శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి ఫిఫ్టీన్త్ జనవరి వరకు సమయం ఎలా ఉండబోతుంది క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. చూడండి, ఒక మాట చెప్తా, సమయం బాగుంది, పదిహేను జనవరి వరకు బాగుంది. దాని తర్వాత మీ రాశి నుంచి చతుర్థ స్థానం లోపల చతుర్గ్రహ యోగం అయితే నిర్మితం కాబోతుంది. సో ఫిఫ్టీన్త్ జనవరి వరకు టైం బాగుందంటే ఈ సమయకాలం లోపల ఏదైనా చేయాలని అనుకున్నట్లయితే, ఏదైనా మొదలు పెట్టాలని అనుకున్నట్లయితే, ఏదైనా చేస్తున్నట్లయితే దాని లోపల మరీ ఇంకా ఎక్కువగా మీరు ఫోర్స్ చేయండి, మరీ ఇంకా ఎక్కువగా మీరు బలం పెట్టి పని చేయండి. మీరు ఏదైనా చేయండి, ఏ ప్రకారంలో ఉండండి, మీరు ఏ రంగంలో ఉన్నా కూడా మీరు చేస్తూ ఉండండి. కానీ ఫిఫ్టీన్త్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ జనవరి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు టైం ఏదైతే ఉందో ఇది మీకు అంత అనుకూలంగా ఉండదు. ఇది మీకు అంత అనుకూలంగా ఉండదు. దక్కాల్సిన ఏవైనా ఉన్నట్లయితే దక్కుతాయి, నేను కాదనట్లేదు. కానీ అవి ఎలా వచ్చుతాయి అంటే కన్నీటి నుంచిలో చుక్క జారకుంటే ఏ పని మీద అస్సలు కాదు. ఏంటి, కన్నీటి నుంచిలో చుక్క కింద పడకుండా మీది ఏ పని జరగదు. ఈ దాని లోపలనే ఈ సమయం లోపల ఏది చేయాలని అనుకున్నా పరిపూర్ణంగా చేయడానికి ప్రయత్నించండి. ఎవరిదైనా సహకారం తీసుకునే చేయండి, ఇంకా మరీ హెల్ప్ తప్పకుండా అవుతుంది. ఎప్పుడైతే ఈ చతుర్గ్రహాలు మళ్ళీ పంచమ స్థానంలో వెళ్తాయో, రాహు వెంట ఎప్పుడైతే వెళ్తాయో అప్పుడు ఇవన్నీ మీరు అనుకునే విషయాల లోపల కొద్దిగా సక్రమంగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మీ ఇప్పుడు మీరు ఇప్పుడు ఏదైతే పని చేస్తున్నారో మంచిది, నేను దాన్ని కాదనను, మీరు దాన్ని కంటిన్యూ క్యారీ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి, తప్పు కాదు అక్కడ. కానీ ఆఫ్టర్ that fifteenth తర్వాత ఏంటంటే కొద్దిగా మానసికంగా ఉద్వేగన పొందుతారు. కానీ దాని లోపల టైం ఏదైతే ఉందో చాలా మంచిగా ఉంది. గుర్తింపు కోసం, పబ్లిసిటీ కోసం, అనుకున్న పని లోపల విజయం పొందడం కోసం కావచ్చు, లేకపోతే చేస్తున్న పని లోపల కొద్దిగా డిప్రెషన్లో వెళ్ళడం కావచ్చు, కుటుంబం నుంచి దూరంగా ఉండడం కావచ్చు, లేకపోతే ఎవరినైతే మీరు చాలా గట్టి నమ్మారో వాళ్ళ నుంచి మోసపోవడం కావచ్చు. ఇది టైం లోపల జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ప్రయత్నంలో ఎక్కడ లోటు ఉండకూడదు. మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం లోపల లోటు ఉండకుండా మీరు చూసుకోండి. మీరు ఏ పనైనా చేయండి, చిన్న పని చేయండి, పెద్ద పని చేయండి, కానీ చేసే ప్రయత్నం లోపల లోటు అస్సలు ఉండకూడదు. పని లోపల లోటు ఉండకూడదు. మీ ఎఫర్ట్స్ మొత్తం పెట్టండి. మీరు ఎంత నేర్చుకున్నారో, ఎంత తెలుసుకున్నారో, ఎంత నేర్చుకొని ముందుకు వెళ్తున్నారో అవన్నీ అక్కడ ఇన్పుట్ చేసి పెట్టుకోండి. హెల్ప్ అయితే తప్పకుండా అవుతుంది. తులారాశికి ఒక మాట చెప్తా, ఎందుకు ఈ మాట ఇలా అంటున్నా అంటే, తృతీయ స్థానంలో కనుక ఉపచయ భావం లోపల మొదటి భావం తృతీయ భావం. ఇది కాలపురుష జాతకం లోపల తృతీయ స్థానాన్ని అంటే మన ఎఫర్ట్స్ చెప్పడం జరిగింది. మన ప్రయత్న పురుషార్థం ఏవైతే అంటారో తృతీయ స్థానం చూస్తారు. అందులో రెండు క్రూర గ్రహాలు, రెండు పురుష గ్రహాలు ఉండడం వల్ల లేదా దీనికి ఎఫర్ట్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు గమనించినట్లయితే మొన్న ఫిఫ్టీన్త్ డిసెంబర్ నుంచెల్లా తెలియకుండానే మీకు ఒకటి ఎనర్జీ పెరగడం జరిగింది. తెలియకుండానే మీ లోపల ఒక ఎనర్జీ పెరగడం జరిగింది. ఇది నాకు ఎట్టి పరిస్థితి లోపల ఈ టైం లోపల నేను చేయాల్సింది. ఈ ఆత్మవిశ్వాసం ఏదైతే ఉందో ఇది మీకు చాలా హెల్ప్ అయితే అవుద్ది. ముందుకు తీసుకెళ్తా అంటే తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి, కానీ ప్రయత్నం గట్టిగా పెట్టుకోండి. మధ్యలో అస్సలు ఏ పని వదిలేయకండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే సిక్స్త్ హౌస్ లోపల ఉన్న శని దేవుడిది టెన్త్ ఆస్పెక్ట్ ఈ నాలుగు గ్రహాలపైన ఉండబోతుంది. అని ఈ సమయకాలం లోపల ఎవరితోటి మాట్లాడేటప్పుడు, ఎక్కడ ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి. అబద్ధపు ప్రచారం అస్సలు చేయకండి. దాంతోపాటు మీకు సంబంధించి కొన్ని విషయాల లోపల మీకు ట్రోలింగ్ కావచ్చు, లేకపోయినట్లయితే మీరు తప్పు చేయకుండా పబ్లిక్కి మీ పట్ల కొద్దిగా నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం కావచ్చు, ఇవి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ శాతం ఏంటంటే మంచి అయితే కనపడుతుంది. ఇది ఫిఫ్టీన్త్ వరకు చాలా బాగుంది, దీన్ని మీరు సరిగ్గా ఉపయోగించుకోండి. ఫిఫ్టీన్ తర్వాత కూడా ఎలా ఇబ్బంది ఉందా అంటే కొద్దిగా ఇబ్బంది ఉంది, కానీ మరి అంత అయితే నేనైతే చెప్పలేను. ఎందుకంటే చూడండి, ఆ టైం లోపల సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు ఇవన్నీ గ్రహాలు చతుర్థ స్థానంలో వస్తాయి. అంటే మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక విషయం చెప్తా గమనించుకోండి. ద్వాదశాధిపతి అలాగే అష్టమాధిపతి చతుర్థ స్థానంతో ఒక సంబంధం కలుగుతుంది. ఓకే, ఏకాదశాధిపతి సంబంధం కూడా చతుర్థ స్థానంలో కలుగుతుంది. కానీ చతుర్థాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఈ టైం కొద్దిగా ఏంటంటే కుటుంబం సంబంధించి ప్రాబ్లమ్స్ అప్పుడు మొదలవుతాయి. కానీ దాని లోపల ఏంటంటే మీరు సాధించిన మీ వ్యక్తిగత జీవితం లోపల అవైతే మీకు తప్పకుండా హెల్ప్ అయి తీరుతాయి. ఈ సమయకాలం లోపల ఫిఫ్టీన్త్ జనవరి వరకు ప్రతిరోజు శివ తాండవ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. అలాగే కుదిరినట్లయితే మీ ఊర్లో ఆంజనేయ స్వామి గుడి సింధూరం కనుక పెట్టినట్లయితే, సింధూరం అలికినట్లయితే ప్రతిరోజు ఆంజనేయ స్వామి ప్రదక్షిణలు నలభై ఏడు చేయడానికి మీరు ప్రయత్నించండి. ఇక మిగతా రాశి ఫలాలు మనం నెక్స్ట్ ఒక టూ డేస్ లోపల తప్పకుండా తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాం. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగించుతూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము.
మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపల అయితే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది. కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి.